Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
టాలీవుడ్ తలైవా young tiger ntr కెరీర్లో ఇప్పటి వరకు చేసిన సినిమాలు ఇరవై ఆరు. ఇరవై ఏడవ సినిమా ఎప్పుడు తెరకెక్కుతుంది. కాగా ఈ సినిమాలన్నింటిలో ప్రేక్షకులను తీవ్రంగా నిరాశపరిచిన సినిమాలు కొన్ని ఉన్నాయి. అలాంటి వాటిలో రెండు వేల పదమూడులో వచ్చిన హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన రామయ్య వస్తవయ్య సినిమా కూడా ఒకటి. ఈ సినిమా చూసిన NTR అభిమానులు కూడా ఇలాంటి సినిమా NTR ఎందుకు చేశాడని తలపట్టుకున్నారు. ఫస్ట్ హాఫ్ చూసి ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కొడుతున్నామని అనుకున్న వాళ్ళు కూడా సెకండ్ హాఫ్ చూసి నరసింహుడు సెకండ్ హాఫ్ నే మళ్లీ దింపారేంటని బాధపడ్డారు. మొత్తం మీద ఈ సినిమా టాలీవుడ్ చరిత్రలో one of the biggest disasters లో ఒకటిగా మిగిలిపోయింది. అలాంటి సినిమా ఇప్పుడు కర్ణాటకలో రీమేక్ కాబోతున్నట్లు సమాచారం. అక్కడ స్టార్ హీరో పునీత్ రాజ్ కుమార్ ఈ సినిమాను రీమేక్ చేయడానికి ప్రయత్నిస్తున్నట్లు గత కొంతకాలంగా వార్తలు వస్తున్నాయి. కాగా అతి త్వరలోనే ఈ సినిమాను రీమేక్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. ఇలాంటి ఫ్లాప్ సినిమాను ఎందుకు రీమేక్ చేస్తున్నాడని కొందరు అనుకుంటున్నా సినిమా కథ బాగుంటుందని, కానీ సెకండ్ హాఫ్ కథ మార్చితే ఖచ్చితంగా ఓ బ్లాక్ బస్టర్ సినిమా అవుతుందని భావిస్తున్నాడట పునీత్ రాజ్ కుమార్. మరి ఈ సినిమా త్వరలోనే రీమేక్ అవుతుందో కాదో చూడాలి మరి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.